Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో రెండు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. Two hundred rupees to three seventy rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, one fifty rupees to two eighty rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు, four hundred rupees to six seventy rupees. Hosur మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Kolar రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు, two fifty rupees to four thirty rupees. Kalakada వంద రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు, hundred rupees to three forty rupees. Chintamani రెండు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు, two hundred rupees to three seventy rupees. Vaddipalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు, one fifty rupees to three forty rupees. V Kota నూట యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు, one fifty rupees to three seventy rupees. Palamaner యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు, fifty rupees to two seventy rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.